Hi friends, welcome back to our channel. ఈరోజు మనము మురుకులండి చక్లీల్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. మినప్పప్పుని నేను రెండు గంటల ముందు నానబెట్టుకున్నాను. ఒక గ్లాసు మినప్పప్పు. సింపుల్ రెండే ఐటమ్స్ మనకి మినప్పప్పుతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే గ్యాస్ కూడా ఉండదు దీని నుంచి. మీకు ఒక టీ గ్లాస్, మనం చిన్న గ్లాస్ ఉంటుంది కదా, దాని నిండా నానబెట్టుకున్నాను. మీకు ఎంత కావాలో నానబెట్టుకోండి. టూ అవర్స్ నానిన తర్వాత కుక్కర్లో అదే గ్లాస్ కానీ కప్పు కానీ ఒకటికి రెండు వాటర్ వేసుకోండి. ఒక కప్పు పప్పు తీసుకుంటే రెండు కప్పులు నీళ్ళు వేసి మూడు విజిల్ రానిచ్చాల. మూడు విజిల్ వచ్చిన తర్వాత చూపిస్తాను నేను. కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ రప్పియాలి. మూడు విజిల్ రావాలి. ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు నీళ్ళు వేసుకున్నాను. మూడు విజిల్. మీరు చూడండి పప్పు ఎంతసేపు ఉడుకుతుందో. మీది మామూలుగా కుక్కర్ని బట్టి ఉంటుంది. రెండు విజిల్కే ఉడుకుతుందంటే రెండు విజిల్కే ఆఫ్ చేయండి. అంత వేట్ అంతా పోయినిచ్చి తీస్తున్నాను. బాగా ఉడికి మెత్తగా ఉంటాయి. నీళ్ళు కూడా కొన్ని ఉంటాయి, అన్నీ ఇంకిపోయి ఉంటాయి. మనము సరేసరిలాగా అయిపోతుంది ఒకటికి రెండు వేస్తే. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. నీళ్ళతో సమేతంగా మీరు వాటర్ ఉంటుంది కదా, కొంచెం వేసేయండి. కొన్ని కొన్ని వేసి రెండు ట్రిప్పులు చేసుకోండి. నాది ఫుల్ జార్ అయిందే, తీసి సగం వేసి సగం ఇంకొక ట్రిప్లో వేసినాను. బాగా మెత్తగా పేస్ట్ ఇలా చూపిస్తున్నాను కదా, ఇంత గంధంలాగా ఉండాలి. వెన్న ఉంటుంది చూడు, అంత సాఫ్ట్గా రావాలి. బాగా గ్రైండ్ ఉడికింటాయి కదా మనకి, త్వరగానే మెదిగిపోతాయి. ఇంక ఎక్స్ట్రా నీళ్ళు ఏం వేయద్దండి, అందులో ఉండే వాటర్ ఒక్కటే వేసుకోండి చాలు. అదే గ్లాస్తో మనము ఏ గ్లాస్తో పప్పు తీసుకొని ఉంటామో అదే గ్లాస్తో బియ్యపు పిండి తీసుకోండి. ఇప్పుడు అంత నున్నగా రుబ్బుకున్న తర్వాత ఒక గ్లాస్ పప్పుకి మూడు గ్లాసులు బియ్యపు పిండి. కొలత ఈజీగా చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, బాగా మన క్రిస్పీగా కూడా ఉంటాయి. చాలా రోజులు పెట్టినా కూడా బాక్స్లో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మూడు గ్లాసులు బియ్యపు పిండి తీసుకుంటున్నాను. ఇది రెడీమేడ్ దొరుకుతుంది కదా బియ్యపు పిండి, ఏదైనా తీసుకోండి, ఇంట్లో చేపించుకొని అయినా తీసుకోండి. దాంట్లోకి రెండు స్పూన్లని తెల్ల నువ్వులు వేసుకుంటున్నాను. నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు, నువ్వులు మీరు ఎన్నైనా వేసుకోండి. ఇక్కడ వాము వాము కూడా రెండు స్పూన్లంత వాము తీసుకొని ఇలా చేయితో నలిపి వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది, వాసన వస్తుంది బాగా. తెల్ల నువ్వులు వాము వేసుకున్నాను. అలాగే ఇది కలోంజి అంటారు కదా, నల్ల జీలకర్ర ఉంటే వేసుకోండి, ఇది ఆప్షనల్, వేస్తే కూడా బాగుంటుంది. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోండి.
మనం ఇందులోకి కారం పొడి ఏం వేయము, మిరియాల పొడి వేసుకుంటే కలరు మారకుండా ఉంటుంది, తెల్లగా ఉంటాయి, అలాగే రుచి కూడా బాగుంటుంది. మిరియాల పొడి వేస్తున్నాను. ఒక స్పూన్ అంత పౌడర్ చేసి పెట్టుకుంటాను నేను. ఎంత కావాలో చూసి వేసుకోండి, కారాన్ని బట్టి మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఒక స్పూన్ ఇంత దానికి ఒక చిన్న స్పూన్ వేసుకుంటే చాలు. అలాగే రుచికి సరిపోయేంత ఉప్పు కూడా ఇప్పుడే వేసుకుందాము. అన్ని డ్రై ఇంగ్రీడియంట్స్ పై పైన మనం ఇలా కలుపుకొని ఒక రెండు స్పూన్లంతా ఆయిల్ బాగా వేడి చేసుకోండి. వేడి చేసుకొని వేసుకోండి. ఎక్కువ నూనె కాబట్టదు. ఈ మినప మినపగుళ్ళు వేసినాం కాబట్టి మనం ఎక్కువ నూనె ఏం అవసరం లేదు. కొంచెం మనం నూనె రెండు స్పూన్లంతా బాగా వేడెక్కని చూపిస్తున్నాం కదా, ఇంతే చాలు. ఒక రెండు స్పూన్లు కరగబెట్టి కాగబెట్టేసి వేసేసుకోండి. నూనె వేయండి, ఇంకేం వెన్న నెయ్యి అవసరం లేదు, నూనె వేసుకుంటే చాలు. వేడిగా ఉంటుంది, చూసి కలుపుకోండి. కొంచెం ఇలా పిండి వేసుకొని మనం కింద మినప్పిండి కూడా ఉంది కదా, బాగా అంతా ఇప్పుడు ముద్దగా కలుపుకుందాము. వాటర్ ఎక్కడ వేయొద్దండి ఇప్పుడే. రుబ్బిన పిండికి సరిపోయేలా కలుపుకొని కావాలనుకుంటే చూసుకొని వాటర్ కలుపుకుందాము. అంత బాగా ఉప్పు అంతా పట్టేలా బాగా కలపండి ఇలా నేను చూపించిన విధంగా. చూడండి గట్టిగా అయింది కదా. ఇప్పుడు కావాలంటే మీరు కొన్ని నీళ్లు వేసుకోవచ్చు, ఒక అర గ్లాస్ అన్ని నీళ్లు పడతాయి. నేను అదే మిక్సీ జార్ కడిగి వేస్తున్నాను. మనం బాగా మెత్తగా కలుపుకుంటే ఒత్తేకి కూడా చక్లీలు ఈజీగా వస్తాయి, మనకి కష్టపడే అవసరం ఉండదు. చూసి చూసి మీరు వాటర్ వేస్తూ కలుపుకోండి, ఒకేసారి వేయకుండా. ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, అంత అర గ్లాస్ అన్న అయితే కూడా చాలా. మీరు చూసుకొని వేసుకోండి. నీళ్ళు పడితే కూడా వేసుకోవచ్చు, ఏం మిస్టేక్ ఏం కాదు, బాగుంటుంది. చూడండి ఈ మాత్రం ఉన్నల్లా కన్సిస్టెన్సీ ఇలా ఉంటే మనకి ఈజీగా మురుకులు చేసుకోవచ్చు. ఆ చిన్న స్టీల్ గ్లాస్ చూపించాను కదా, ఆ గ్లాస్ పప్పు తీసుకుంటే ఇంత పిండి రెడీ అయింది మనకి. ఇలా మూడు బొక్కలు ఉంటాయి కదా, దీంతోనే చేస్తేనే క్రిస్పీగా వస్తాయి. మీరు లావు స్టార్ దాంతో చేస్తే అంత క్రిస్పీగా రావు. ఇదే ఇలాంటిదే తీసుకొని చేసుకోండి. ఇలా బాగా చేసుకొని మెత్తగా చేసుకొని, ఇది అందరికీ ఐడియా ఉంటుంది, లాస్ట్లో చూపిస్తున్నాను నేను ఐడియా లేని వాళ్ళ కోసం. ఇంకా మురుకులు ఒత్తుకునేదే మనం మామూలుగా. మీరు ఎన్నో రకాల మురుకులు చేసింటారు, ఈ టైప్ చేసి చూడండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీ కూడా, కొత్తగా చేసే వాళ్ళకి కూడా ఈజీగా చేసుకోవచ్చు. మెజర్మెంట్స్ కూడా చాలా ఈజీ. ఇలా బొక్కలు జాలిగంటి ఉంటుంది కదా, ఇలా దాని దీని మీద మనం ఇలా ప్రెస్ చేసి అన్నీ ఒకే సైజు వస్తాయి. న్యూ బిగినర్స్కి కూడా ఈజీగా చూపిస్తాను. లాస్ట్లో ఇలా మూ వస్తుంది వచ్చిందాన్ని అతికిచ్చేయండి. ఒకేలాగా ఉంటలాగా కాకుండా సపరేట్ సపరేట్గా కొద్దిగా ప్రెస్ చేస్తే అతుక్కుపోతుంది. బాగా వేడెక్కిన నూనెలో ఇలా వేసుకొని కాల్చుకుందాము.
మీరు నూనె ఎంత కావాలో పెట్టుకొని ఆ నూనెకి తగినన్ని మురుకులు ఒత్తుకోండి. నేను ఇక్కడ ఈ ఆయిల్లో మూడు మురుకులు వేసుకొని బాగా ఇలా నురగంతా నిలిచిపోయేదాకా మనం ఏమీ గెరటి పెట్టి కలపరాదు. కొంచెం నురగ తగ్గుతుంది, అప్పుడు బాగా కాగింటుంది కింద సైడ్. అప్పుడు మనం చక్లీని తిప్పేసుకుందాం ఇంకో సైడ్కి. చూడు నురగ తగ్గింది కదా, ఇప్పుడు తిప్పేసుకోండి. ఈజీగా వస్తాయి, ఎక్కడ ఇరిగిపోవు, ఏమి కావు. వేసినిచ్చి కొంతసేపు అయిన తర్వాత ఇలా తిప్పివేయడం వల్ల బాగా మంచి రంగు వస్తాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. రంగు కూడా ఎక్కడ మారదు. ఇది లాస్ట్ ట్రిప్ కదా, నూనె తగ్గింది, కొంచెం ఎరుపైనాయి కదా, ఇంత కాకుండా ఇంకా బాగా వస్తాయి. ఇంతే అండి, చక్లీలు చాలా ఈజీగా ఒక్క గ్లాసు మినపగుళ్ళతో ఇన్ని డబ్బా నిండా చేసి పెట్టుకోవచ్చు. పిల్లలకి ఇప్పుడు హాలిడేస్ కదా, మీరు ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు చేసి పెడితే ఇంట్లో ఫ్రెష్గా చాలా క్రిస్పీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలా కాకుండా ఇలా ఒక ప్లేట్లో కూడా ఒత్తుకొని చేయి మీద వేసుకొని కూడా వేసుకోవచ్చు. చాలా మెథడ్స్ ఉన్నాయి మనకు చేయడానికి. బేసిక్లో మీకు ఎలా మీకు ఎలా వస్తే అలా చేసుకోవచ్చు. నేను చూపిస్తున్నాను, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా నచ్చుతుంది కదా, మీకు ఎలా ఈజీ అనిపిస్తే అలా చేసేసుకోండి. బాగా రంగు రంగు వచ్చిన తర్వాత మనకు ఉడకడం స్టాప్ అయిపోయి ఉంటుంది కదా, అప్పుడు తీసివేసుకోండి. మంట హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియంలో పెట్టుకోండి. రంగు కూడా మరీ ఎర్రగా కాకుండా ఇలా ఉండాలి. మనం ఎక్కడ ఎర్ర కారం పొడి ఏమీ కారం పొడి వాడలేదు కదా, మిరియాల పొడితోనే ఇట్లుంటుంది. తినేటప్పుడు ఆ మినప్పప్పుకి మిరియాల పొడికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చూడండి ఎన్ని మురుకులు ఎన్ని చక్లీలు అయినాయి కదా. ఇవన్నీ మనము ఒక బాక్స్లో హెయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినచ్చు. చాలా బాగుంటాయి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.